ఒరేయ్, నా మాట వినరా.
రే, నీ మాట వినాల్సిన కర్మ నాకేమిట్రా? నాకంటూ సొంత తెలివితేటలు ఉన్నాయి.
నువ్విలా హిరణ్యాక్ష వరాలు అడుగుతూ కూర్చుంటే నీ కూతురు పెళ్లి కాదు.
ఏ ఎందుకు కాదు?
ఎందుకు అవుతుందిరా? నువ్వు అడిగిన లక్షణాలన్నీ ఉన్న కుర్రాడు ఎక్కడ దొరుకుతాడురా? తరతరాలుగా ఐశ్వర్యంతో తొలదొగ్గిన వంశం కావాలి, పైగా కుర్రాడికి ఇప్పుడు లక్షలు ఉండాలి.
అవును ఉండాలి.
ఒరే భూషణం, తరతరాలుగా ఐశ్వర్యవంతులైన వాళ్ళందరూ ఇప్పుడు అడుక్కు తింటున్నారా.
నాన్ సెన్స్. నేను అడుక్కు తింటున్నానా? మా తాత లక్షాధికారి, మా నాన్న లక్షాధికారి, నేను లక్షాధికారిని. మూడు తరాలుగా మా ఇంట్లో వెండి కంచంలో తప్ప మరో కంచంలో అన్నం తినలేదు.
అందుకే మీ ఇంట్లో కాఫీ తాగాలంటే ప్రాణం మీదకి వస్తుందిరా.
అదేమిట్రా?
అదేమిటా, కాఫీ చల్లారినా కప్పులు మాత్రం చల్లారవరా.
అందుకని కమ్మటి కాఫీ కిలువెక్కిన ఇత్తడి గ్లాసులో తాగమంటావా? ఇంపాసిబుల్. రోడ్డు మీద తిరిగి అడ్రస్ లేని గొట్టంగాడికి వేళ లాటరీలో పది లక్షలు వచ్చాయని వాడి కాళ్ళు కడిగి నా కూతురు నుంచి కన్యాదానం చేయమంటావా?
నేననేది అది కాదు. వంశం, గౌరవం, ఆస్తి సంగతి అసలు చూడనే వద్దు. పేదవాడైనా సరే మంచి గుణం గలవాడిని, బుద్ధిమంతుడిని చూసి పెళ్లి చేసేయి.
రే, తరతరాలుగా అడుక్కు తినేవాడికి గుణం ఎక్కడి నుంచి వస్తుందిరా? గుణం అనేది రక్తంలో ఉండాలి. అందుకే అన్నారు, కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి.
రే, ఈ వాదనలు అనవసరం. ఓ పని చేద్దాం.
ఏమిటో చెప్పు.
తరతరాలుగా తాడు బొంగరం ఆస్తి పాస్తి లేని ఒక అనామకుడిని తీసుకొచ్చి నేను పెంచుకుంటానని చెప్పి నా ఆస్తి మొత్తం వాడికి అప్పచెపుతాను.
వాడు తాగి తందనాలాడి నీ ఆస్తంతా హారతి కర్పూరంలాగా హరించి నీకు తిరుక్షౌరం చేసి పోకపోతే నేను చెవు గోయించుకుంటా.
నీ వెధవ కోసుకుంటే నాకేం ఒరిగిందిరా?
పోని పందెం ఎంత?
సరే, నేను తీసుకొచ్చిన వాడు యోగ్యుడు కాదు అని రుజువైతే నేను నీకు లక్ష రూపాయలు ఇస్తాను.
వాడు యోగ్యుడు గుణవంతుడని రుజువైతే నేను నీకు రెండు లక్షలు ఇస్తాను.
వద్దు, ఇవ్వద్దు.
ఏ
నీ కూతుర్ని వాడికిచ్చి పెళ్లి చేయి. ఇక నువ్వేం ఎదురు చెప్పద్దు, సరేనా?
సరే.
సరే.
అదృష్ట దేవత చిటికేసి మరీ నిన్ను కేకేస్తుంది.
ఆ చిటికేసే కేకేస్తుందయ్యా రోజు మా ఇంటి ఆవిడ అద్దె కోసం. ఇంకెప్పుడయ్యా కేకేసేది అదృష్ట దేవత?
అమ్మో,
బహుశా ఈ జన్మలో కేకేస్తుందన్న నమ్మకం నాకు లేదు. ఉన్న హోటల్ ఉద్యోగం ఊడిపోయింది, కాలే కడుపు, కట్టుకున్న బట్టలు మిగిలే.
అలా నీరు కారిపోకూడదు, ఓపిక పట్టాలి. వచ్చే అదృష్టం చెప్పి రాదు నాయనా.
చెప్పు కదా, ఇందులో సస్పెన్స్ మళ్ళీ పిచ్చికాకు పిక్చర్ లాగా.
అయ్య బాబోయ్, మళ్ళీ కొడుతున్నారు.
అయినా నాలో ఏం చూసి వరిస్తుందో ఈ అదృష్ట దేవత? ఉన్న వాళ్ళని వెంటబడి వెంటబడి మరి వరిస్తుంది. నా తాత తండ్రి కూడా నాకు లక్షలు గడించి ఇచ్చిపోతే అదృష్ట దేవత వద్దన్న కొద్దీ మీద పడి కౌగులించుకుని ముద్దులు పెట్టేది. కానీ మా తాత తండ్రులు నాకేం ఇచ్చిపోలేదే. మా తాతకున్నది ఎకరన్నర పొలం, అందులో మా నాన్న ఎకరం క్షవరం చేశాడు. నా టైంలో మిగతా అరెకరం కూడా క్షవరం అయిపోయింది. ఏడోకయ్యా, నువ్వు ఇంకా నాకు ఏడుపు ఎక్కువ అవుతుంది.
బాబు ఇలారా. అవును, నిన్నే.
అమ్మో,
రా బాబు.
ఏమిటండి?
నీ పేరేమిటి బాబు?
నా పేరు మీకెందుకండి?
పర్వాలేదు చెప్పు బాబు.
మోహన్ అండి.
చూశావట్రా, నా కల ఎప్పుడూ కలగాదురా, నిజమని ఇప్పటికైనా నమ్ముతావా?
కళ ఏమిటండి?
చెప్తాను కారెక్కు బాబు.
ఎక్కబాయ్.
బాబు, నేను ఒక అభాగ్యుణ్ణి. భగవంతుడు నాకు ఆస్తి ఐశ్వర్యం అన్నీ ప్రసాదించాడు. కానీ పున్నామ నరకం నుంచి తప్పించి సద్గతులు కలిగించే పుత్రుని మాత్రం ప్రసాదించలేదు. ఏడాది క్రితం నా భార్యను కూడా నా నుంచి దూరం చేశాడు. జీవితం మీద విరక్తి పుట్టి ఆస్తి మొత్తం అనాథాశ్రమానికి రాసి సన్యాసం పుచ్చుకుందామని నిర్ణయించుకున్నాను. కానీ రాత్రి తిరుమల శ్రీనివాసుడు కల్లో కనిపించి మళ్ళీ ఆశ కల్పించాడు. నీ పేరు చెప్పాడు. నువ్వు ఫలానా చోట ఉంటావని చెప్పాడు. నిన్ను తీసుకొచ్చి పెంచుకోమన్నాడు. నీ చేతి మీదుగా సద్గతులు పొందమన్నాడు. రా బాబు, నిన్ను పెంచుకోవాలా?
అమ్మా
రమ్మనగానే వచ్చేయడమే.
కాదండి, ఏమండి, అయ్యో అయ్యో లేదండి,
నువ్వు నన్ను పున్నామ నరకం నుంచి రక్షించేవాడివా?
మా సత్యం ఆస్తంతా కొట్టేయాలనుకున్నావా?
అయ్యో అయ్యో
ఆస్తి కోసం నువ్వు రోజు చిలక జోస్యం చెప్పించుకుంటావా? బాబు
అది కాదండి, ఏమండి,
రా బాబు, ఎక్కు.
రా బాబు,
అది కాదండి, ఏమండి, అది కాదు, నేను చెప్పేది ఏంటంటే, ఏమండి, అది కాదండి.
నే చెప్పలేదు, చిలక జోష్యం తప్పకుండా జరిగి తీరుతుంది. వెళ్ళు బాబు, వెళ్ళు నాయనా.
రా బాబు, రా, కూర్చో
ఏమిటి ఆలోచిస్తున్నావు? పెత్తనం అప్పు చెబుతున్నాడు, కూర్చో.
కూర్చో బాబు. ఇవిగో చెక్ బుక్స్, ఇవిగో తాళాలు. ఈశ్వర గారు, మధ్యాహ్నం బాబుని తీసుకెళ్ళి మన ఫ్యాక్టరీస్ వర్క్షాప్స్ అన్ని చూపించండి.
సార్.
వర్కర్స్ కూడా పరిచయం చేయండి.
అలాగే సార్. చూడు బాబు, ఈ వర్కర్స్ ఉన్నారే దేవాంతకులు, ఆవులిస్తే పేవులు లెక్క పెడతారు. అందుకని నువ్వు చెప్పింది చెయ్యొద్దు, చేసింది చెప్పొద్దు. నీ చేతికి అడ్డు లేదు.
రే భూషణం, ఇవన్నీ మనం ముందే చెప్పకూడదురా. అనుభవం మీద వాళ్లే తెలుసుకోవాలి ఎవరెవరు ఎలాంటి వ్యక్తులు.
తెలుసుకోవడానికి టైం పడుతుంది కదా, అందుకని ముందే చెప్పాను.
సరే, నువ్వు ముందు బయట పద.
అది సర్లేదు.
వస్తాం బాబు.
అమ్మా లక్ష్మి, అమ్మా, ఏమిటమ్మా ఆశ్చర్యంగా చూస్తున్నావు? నేనమ్మా మోహన్ని. ఇదంతా కళా నిజమని అనుకుంటున్నావా? మనకి అదృష్టం కలిసి వచ్చిందమ్మా.
మోహన్ అన్నయ్య,
అమ్మా, ఇన్నాళ్ళు ఉత్తరమైనా రాయనందుకు క్షమించు. నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను. వివరాలు నేను వచ్చి స్వయంగా చెప్తాను. నువ్వు లక్ష్మి క్షేమంగా ఉన్నారని తలుస్తాను. మనకి చాలా మంచి రోజులు వస్తున్నాయి.
Uncle, uncle.
ఓ Radha, రా రా రా.
మోహన్.
మోహన్ ఇంట్లో లేడమ్మా, కారులో ఎక్కడికో బయటకు వెళ్ళాడు.
అలాగా?
కూర్చో.
మోహన్ ఎలా ఉన్నాడు మావయ్య? నీకు నచ్చాడా?
అప్పుడే ఎలా తెలుస్తుందమ్మా, నాలుగు రోజులు పోవాలి.
అందంగా ఉన్నాడు కదూ?
అందం విషయం మాత్రం నువ్వు చూసుకోవాలమ్మా. నాకు కావాల్సింది గుణం. నేను పెట్టిన పరీక్షలో నెగ్గితే క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను. ఆ తర్వాత నువ్వు పెళ్లి చేసుకోవచ్చు.
ఏమీ అనుమానం లేదు మావయ్య, అతను చాలా మంచివాడు.
మంచివాడైతే అందరికీ మంచిదే కదమ్మా. కానీ ఆ మంచితనం పై పై మెరుగా లేకపోతే లోపల సరుకు కూడా మంచిదా కాదా అని తెలుసుకోవాలి.
ఆ తేల్చేదేమిటో త్వరగా తేల్చు మరి.
అదిగో ఆ తొందరే పనికిరాదన్నాను, నిదానమే తెలుసుకో.
హాయ్ రాధా, ఏమిటలా ఆశ్చర్యంగా చూస్తున్నారు? ఆ కారేమిటి, ఈ వేషం ఏమిటానా? రండి చెప్తాను. అవును, నేను లక్షాధికారిని, మా నాన్న లక్షాధికారి, మా తాత లక్షాధికారి. మాకు బోలెడు మిల్లులు, ఫ్యాక్టరీలు, బ్రిడ్జీలు, ఆనకట్టలు.
బ్రిడ్జీలు ఆనకట్టలు ఉన్నాయా?
అంటే బ్రిడ్జీలు ఆనకట్టలు కట్టే కాంట్రాక్టర్ అనమాట మా నాన్న. మీకు గమ్మత్ చెప్పనా, నాకు చిన్నప్పుడు ఇరవై వేళ్లకి ఉంగరాలు ఉండేవి, ఆ రవ్వల ఉంగరాలు. ఆ ఇంతకీ అసలు సంగతి అడగరే.
ఏమిటి?
ఇవన్నీ ఉన్నా కూడా హోటల్ సర్వర్గా ఎందుకు పనిచేసావని అడగరే.
అవునవును, అదే అడుగుదాం అనుకుంటున్నాను. ఎందుకు పనిచేశారు?
మరి దానికో కథ ఉంది. మా నాన్నగారు నన్ను పిలిచి తన ఆస్తి మీద పెత్తనం అప్పచెప్పబోయే ముందు, నాయనా ఇక నుంచి నా ఆస్తులన్నిటికీ నువ్వే ఉత్తరాధికారివి, కానీ పని వాళ్ళ కష్ట సుఖాలు అర్థం చేసుకోవాలంటే నువ్వు కూడా కొన్నాళ్ళు స్వయంగా కష్టపడి సంపాదించాలి, అప్పుడే నువ్వు ఆదర్శ యజమాని అనిపించుకుంటావు అన్నాడు. అంతే, ఆ రోజు నుంచి కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డాను. ఉద్యోగం కోసం నానా కష్టాలు పడ్డాను. పేమెంట్ మీద పడుకున్నాను, చాలా రోజులు పస్తులున్నాను.
పస్తులు కూడా ఉన్నారా?
ఆ మరి కష్టం అంటే ఏమిటో తెలుసుకోవాలి కదా, అందుకే హోటల్ సర్వర్గా చేరాను.
అబ్బా, చాలా కష్టాలు పడ్డారండి.
పడ్డాను కనుకనే నాకు జీవితం అంటే ఏమిటో అర్థమైంది.
ఏమండి, ఒక్కసారి మీ ఇంటికి తీసుకెళ్తారా?
ఓ ఆహా, ఇప్పుడు కాదు, ఈ నెల శూన్యమాసం, వచ్చే నెల తీసుకెళ్తాను.
కాదులేండి, ఎవరి పిల్లాని మీ నాన్నగారు తిడతారని భయం.
ఏమిటి భయమా నాకా? ఏమండోయ్, నా సంగతి మీకు తెలియదు. నా కనుక తిక్కరేగిందంటే పోయా, నా ఇష్టం.
నేను ఈ పిల్లనే ప్రేమించాను, ఈ పిల్లనే పెళ్లి చేసుకుంటాను అనేస్తాను.
ఒకవేళ మీ నాన్నగారు పెళ్లి ఒప్పుకోపోతే?
ఒప్పుకోకపోతే నువ్వు నా తండ్రివి కావు, నేను నీ కొడుకుని కాను. నేటితో మన ఇద్దరి మధ్య అనుబంధం తెగిపోయింది. కన్న కొడుకు సుఖం చూడలేని వాడివి నువ్వు ఒక తండ్రివా? తాటి చెట్టువి.
అయ్యో వద్దండి, నా గురించి మీ నాన్నగారితో పోట్లాడొద్దు.
సరే, మీరు చెప్పారు కాబట్టి ఆయనతో పోట్లాడండి. రండి.